హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫోర్త్ క్లాస్ అయిపోయింది కదా, ఫిఫ్త్ క్లాస్ బుక్స్ కొనుక్కున్నాను. నేను చూపిస్తాను రండి. ఫస్ట్ ఇదైతే table book, ఇందులో 20 టేబుల్స్ వరకు ఉంటాయి. ఇది డైరీ, కాస్త సన్నగా వచ్చింది ఇప్పుడు. ఇది కన్వర్జేషన్ అండ్ ఇది మేము లాస్ట్ పీరియడ్ చదువుతాం. ఇవన్నీ ఎగ్జామ్ బుక్స్, అంటే అసైన్మెంట్స్ రాస్తాం మేము. అండ్ ఇది ఫస్ట్ జీకే బుక్, బాగుంది కదా. అండ్ ఇది అచీవర్, ఇది కూడా లాస్ట్ పీరియడ్ చదువుతాం. అండ్ ఇది telugu book, దీంట్లో చిలుక పెళ్ళి పెళ్ళి అనే లెసన్ కూడా ఉంది. ఇది హిందీ టెక్స్ట్ బుక్ అండ్ ఇది తెలుగు వర్క్ బుక్, చాలా బాగుంది. ఇది మెంటల్ మ్యాథ్స్, అంటే మెంటల్ ఎక్కిస్తుంది, చాలా మ్యాథ్స్ లాగానే ఉంటుంది. ఇది కూడా లాస్ట్ పేజ్ రాస్తాం. ఇది social book, చాలా వరల్డ్ గురించి ఉంటుంది. అండ్ ఇది science book, మొత్తం ఎన్విరాన్మెంట్ గురించి ఉంటుంది. సైన్స్ అంటేనే అది కదా. నెక్స్ట్ ఇది హిందీ వర్క్ బుక్, చాలా బాగున్నాయి అన్నీ. ఇది మ్యాథ్స్ టెక్స్ట్ బుక్, ఎంత లావు ఉందో, వామ్మో ఎంత లావు ఉందో చూడండి. ఇన్ని లెక్కలు చేయాలి, సంవత్సరం అంతా చేసినా అయిపోవు. అండ్ ఇది వచ్చేసి English book. ఇక్కడ వాళ్ళ మమ్మీ వాళ్ళ పాప. ఈ నైట్ అయింది, చాలా బాగుంది. ఇందులో 13 లెసన్సే ఉన్నాయంట. ఇదేంటో కొత్తగా ఉంది బుక్, కంప్యూటర్కి సంబంధించింది అనుకుంటా. అన్నీ కంప్యూటర్ గురించే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఇష్టమైన బుక్, ఏంటనుకుంటున్నారా? అదే నా డ్రాయింగ్ బుక్. వావ్, ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ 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 చూసి ఇక్కడ వేస్తాం. బాగుంది కదా. మీకు నచ్చితే కామెంట్లు చెప్పండి. లాస్ట్లో ఒక పాకెట్ ఉంది, చూద్దాం రండి. ఇందులో థింగ్స్ ఉంటాయి, మేము ఆర్ట్ చేసేవి చూపిస్తున్నాను. వావ్, ఇవైతే చెమ్కీలు, ఇవి గ్లిట్టర్స్ అనుకుంటా. ఇది అగ్గిపుల్లది అవి ఉంటాయి కదా, ఇవి ఇయర్ బడ్స్ అంతే వచ్చినాయి. బాగుంది కదా.
నాకు ఇష్టమైన బుక్ ఏంటంటే ఆర్ట్ బుక్. మరి మీకేం బుక్ ఇష్టమో కామెంట్లో చెప్పండి. note books అండి. మా అమ్మ చెప్పింది అక్కడ note books కొనకండి, బయట కొందామని. అయినా వాళ్ళు వినలేదు. మనం ఏం చేస్తాం, టెక్స్ట్ బుక్స్తో note books కూడా కొనాల్సిందనంట. స్కూల్ మేనేజ్మెంట్ అలా పెట్టారు మరి. ఇదైతే science book. ఒక సైడ్ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది, ఒక సైడ్ మొత్తం ఇలా లైన్స్ వస్తుంది. ఇవండి note books. ఇంత హ్యాపీగా ఉన్నాయి, ఇవన్నీ రోజు మోయాలి, ఏం చేస్తాం. ఇదైతే maths book. నాకు మ్యాథ్స్ బుక్స్ అయితే 3 వచ్చాయి, ఎందుకో మరి. అండ్ ఇదైతే telugu book. అండ్ ఇది కూడా telugu book. ఈ వాల్పేపర్ చాలా బాగుంది కదా. అండ్ ఇది కూడా చాలా బాగుంది. ఇది hindi book అంట. నెక్స్ట్ ఇది కూడా హిందీ బుక్కే. నెక్స్ట్ ఇది English book. ఇవన్నీ నా బుక్స్. నాకు చాలా నచ్చాయి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా text books and note books కొనుక్కుంటే కామెంట్ చేయండి. నేను మా మమ్మీ డాడీ ఏమన్నారంటే, నేను రేపు ఎల్లుండి కొనిస్తాంలే బుక్స్ అని చెప్పారు. కానీ నేను మొండి పట్టుబట్టి ఇవాళే కొనిపించుకున్నా. మా డాడీ నిద్రపోతే కూడా 1 మినిట్కి ఒక్కసారి వచ్చి లేపా. ఆఖరికి లేచి నాకు బుక్స్ కొనిచ్చాడు. ఓ ఎంత బాగుంది, కొత్త బుక్స్, కొత్త బుక్స్, కొత్త బుక్స్. ఆర్ట్ బుక్, ఇదేంటో కంప్యూటర్. ఇప్పుడు ఇవన్నీ చదవాలి. కొత్త అంటే సంతోషం, చదవాలంటే బాధ. ఏంటోనండి మా కష్టాలు. మా స్టూడెంట్స్కి అయితే తప్పవు. ఏం చేస్తాం, ఇవన్నీ చదవాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ బ్యాగ్లో సర్దుకోవాలి. సరే, బాయ్ బాయ్. అయ్యో అయ్యో, దీనికంటే ముందు ఒక ముఖ్యమైన పని ఉంది. నోట్బుక్స్కి టెక్స్ట్ బుక్స్కి ఇప్పుడు కవర్ వేయాలి. covers వేస్తే సరిపోతుందా? దీనికి స్టిక్కర్స్ వేయాలి, స్టిక్కర్స్ మీద పేరు రాయాలి. అబ్బబ్బు చాలా పనులు ఉన్నాయి. మా నాన్నని సతాయించాలి కదా. సరే, బాయ్ బాయ్.